ఏం రంగయ్య, ఈ సంవత్సరం intipannu కట్టేశావా?
లేదు సర్పంచ్ గారు, ఈరోజు సండే కదా, రేపు కట్టేస్తా అండి.
అయితే ఏమైంది రంగయ్య, మనమిక్కడుండే intipannu కట్టేయొచ్చు. నీకీరోజు swarna panchayat గురించి చెప్తాను.
ఇప్పటివరకు హౌస్ ట్యాక్స్ అంటే పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరగడం, టైం, డబ్బు, టెన్షన్. కానీ ఇప్పుడు
swarna panchayat యాప్ లేదా వెబ్సైట్ వల్ల ఇప్పుడు ఇవన్నీ మారాయి. ఎలా మారాయో ఇప్పుడు చూద్దాం.
ఇంతకు ముందు హౌస్ ట్యాక్స్ కట్టాలంటే ఆఫీసుకు వెళ్లాల్సిందే, క్యాష్లో ట్యాక్స్ చెల్లించాల్సిందే, రసీదు పోతే ప్రూఫ్ లేదు, డబ్బు సరిగ్గా ప్రభుత్వానికి చేరిందో లేదో డౌట్, స్టేటస్ తెలుసుకోవాలంటే మళ్లీ ఆఫీస్ చుట్టూ తిరగాలి.
మరి ఇప్పుడు ఇంటి నుంచే ట్యాక్స్ చిటికలో కట్టేయొచ్చు. చేతిలో ఉన్న ఫోన్తో పేమెంట్ చేసేయొచ్చు. డిజిటల్ రసీదు మీ ఫోన్కే వస్తుంది. పూర్తి పారదర్శకత, స్టేటస్ రియల్ టైంలో చూసుకోవచ్చు.
ఇంతకీ ఎలా కట్టాలి అని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్. మీరు సినిమా టికెట్లు, ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటివి వస్తువులు కొన్నట్టే ఇక్కడ ట్యాక్స్ కూడా ఆన్లైన్లో కట్టేయొచ్చు. సింపుల్గా గూగుల్ సెర్చ్ ఓపెన్ చేయండి.
swarna panchayat అని టైప్ చేయండి.
వెబ్సైట్లోకి వెళ్ళగానే లాగిన్ అవసరం లేకుండా పైన ఉన్న ఆప్షన్లో పేమెంట్స్ అని ఆప్షన్ కనపడుతుంది. సింపుల్గా పేమెంట్ ఆప్షన్స్ ఓపెన్ చేసి house tax payments tab click చేయాలి. అక్కడ మీ గ్రామం పేరు, మీ పేరు మరియు డోర్ నంబర్ ఇచ్చి పేమెంట్ చేసేయడమే. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటివి వాడొచ్చు. క్యాష్ అవసరం లేదు. లైన్లో నిలబడాల్సిన పని అసలే లేదు. ఒక్క క్లిక్, ట్యాక్స్ క్లియర్, అంతే.
నా ట్యాక్స్ క్లియర్ అయిందా, డ్యూస్ ఉన్నాయా, ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే మీ ఫోన్లోనే చేసేయొచ్చు. మనకేమైనా సందేహం వస్తే హెల్ప్ చేయడానికి మన పంచాయతీ సెక్రటరీ గారు అందుబాటులోనే ఉన్నారుగా. ఇంకెందుకు భయం?
మీరు కూడా సులభంగా ఇంటి నుండే ట్యాక్స్ కట్టేయొచ్చు. Special thanks to Panchayat Raj Minister Pawan Kalyan గారు. Special thanks to Panchayat Raj Commissioner Krishna Teja గారు. Special thanks to East Godavari D P O Shantamani గారు.